నమస్కారం, siti news స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. సంపూర్ణ ఆరోగ్యం కోసం యోగా చేయాలన్న వినుకొండ బాలాజీ యోగా అసోసియేషన్ సభ్యులు యోగా డే జరుపుకునే అవకాశం కల్పించిన ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలిపిన పట్టణ బీజేపీ అధ్యక్షుడు రమేష్. 3 లక్షల విలువైన తెలంగాణ మద్యాన్ని స్వాధీనం చేసుకున్న ఈపూరు పోలీసులు, పరారీలో నిందితులు, గాలింపు చర్యల్లో ఎస్ఐ వెంకట్రావు. ఆన్లైన్ క్లాసులకు తప్పనిసరిగా హాజరు కావాలన్న డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ తులసి మస్తానమ్మ, విద్యార్థులకు 75% హాజరు ఉంటేనే ప్రభుత్వ పథకాలకు, పరీక్షలకు అర్హులని సూచన. ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి సభ్యులుగా ఎన్నికై నేడు ప్రమాణ స్వీకారం చేసిన లేళ్ల అప్పిరెడ్డిని వ్యవసాయ శాఖ మంత్రి కురసాల కన్నబాబుతో కలిసి వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు శుభాకాంక్షలు తెలియజేశారు. మరిన్ని రాజకీయ ఉన్నత శిఖరాలను అధిరోధించాలని ఆకాంక్షించారు. యోగా చేసి సంపూర్ణ ఆరోగ్యం పొందాలని వినుకొండ బాలాజీ యోగా అసోసియేషన్ అధ్యక్షుడు కోట బాలకృష్ణరావు, యోగా శిక్షకులు ఆర్కే రెడ్డిలు పిలుపునిచ్చారు. ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని వినుకొండ పట్టణంలోని లయోలా స్కూల్ ఆవరణలో యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగా సాధన చేయడం వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని, నిత్య యోగా సాధకులు కరోనాను సైతం జయించారన్నారు. యోగా సాధన అనంతరం యోగా గురువులకు Vinukonda market yard chairman Gandham Balireddy, Shivashakti foundation manager GV రమణారావులతో పాటు ఇతర ప్రముఖులను శాలువలు, పూలమాలలతో సత్కరించారు.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యోగా అనేది గత 11 సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను. నాకు ఈ రోజుకి ఆరోగ్య విషయాల్లో చాలా మెరుగ్గా ఉంది. అలాగే ఈ కరోనా ఎఫెక్ట్, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ కరోనా ఎఫెక్ట్ అనేది నేను నా స్వయంగా నా అనుభూతి చెబుతున్నాను. కరోనా అనేది నేను కలిసి నేను దాదాపు చాలా మందితో తిరిగాను, అయినా నాకు ఎలాంటి ఎఫెక్ట్ కానీ లేదు. నేను యోగా వల్లే నేను ఇలా ఉన్నానని నేను అనుకుంటున్నాను. అలాగే ప్రతిరోజు ఉదయం 6 గంటలకి ఇక్కడ స్టార్ట్ అవుద్ది, గంటన్నర పాటు ఉంటుంది. ప్రతి ఒక్కరూ తెలుసుకొని రావాలని కోరుకుంటున్నాం. ఇది ఉచితంగా మేము క్లాసులు చెబుతాం, ప్రతి ఒక్కరూ రావాలి, చేయాలి. ఇక్కడ రాని వాళ్ళు మాత్రం కొన్ని రోజులు ఇక్కడ చేసి ఇంటికాడన్నా కొంత సాధన చేసుకుంటే ఈ కరోనా ఎఫెక్ట్ని తట్టుకోవడానికి శక్తి పెరుగుద్ది. ప్రాణాయామం చేయటం వల్ల మెయిన్గా లంగ్స్ పవర్ పెరుగుద్ది. మెయిన్గా మన ఆరోగ్యం అనేది మన కుటుంబ సభ్యులకు మనం ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. దానివల్ల ప్రతి ఒక్కరూ యోగా చేయాలి, ప్రతి ఒక్కరు రావాలి, ఇక్కడికి వచ్చి చేస్తారని ఆశిస్తూ ప్రతి ఒక్కరు ముఖ్యంగా యోగా సభ్యులు అందరూ రావాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలకి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా వినుకొండ బాలాజీ యోగా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎంతో కాలం నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆ అధ్యక్షుడు బాలకృష్ణ గారిని మాట్లాడాల్సిన కోరు.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన వినుకొండలో లయోలా స్కూలు ఆవరణలో బాలాజీ యోగా అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో యోగా సభ్యులు, శిక్షకులు అందరూ కూడా ఇక్కడ యోగా క్లాస్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఒకటి ఏంటంటే, ఇప్పటికే కరెక్ట్గా ఇదే ప్లేస్లో ఈ ప్రాంగణంలో 25 సంవత్సరాలైంది వాళ్ళకి మేము ఇక్కడ చేయబట్టి చాలా సంతోషం మాకు ఇక్కడ. కాబట్టి అందరూ కూడా ఆరోగ్యకరంగా ఉండాలంటే ఇక్కడ చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, శరీరం గల్లోళ్ళు, సన్నటోళ్ళు కాదు, ఎవరే కూడా అందరూ కూడా వచ్చి హ్యాపీగా యోగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అది.
ఈరోజు అంతర్జాతీయ యోగా డే సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి యోగా చేసే పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అట్నే ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ఇది 25 సంవత్సరాల నుంచి చెప్తున్నారు ప్రెసిడెంట్ గారు. చాలా సంతోషం. ఇలా ఆరోగ్యం కోసం ఇలాంటి యోగా కార్యక్రమాలు చేయటం చాలా సంతోషమైన విషయం. అందరికీ ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా యోగా కార్యక్రమాన్ని చేయటం చాలా మంచిది. ఈ సందర్భంగా మనందరం కూడా ఈ బాలాజీ యోగా వినుకొండలో ఈ స్థాపించి 25 సంవత్సరాలైన సందర్భంగా ఈ కార్యక్రమాలు చేయటం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా యోగాకి రావాలి, ఈ యోగా చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, మనందరికీ తెలుసు, మన పూర్వీకులు యోగా అనేటువంటి ఒక వరాన్ని మనందరికీ కూడా అందించారు. యోగాతో సంపూర్ణ ఆరోగ్యం అనేటువంటిది లభిస్తుందనటంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. గత 25 సంవత్సరాల నుంచి మేము అందరం కూడా యోగా సాధకులుగా ఉన్నాము. అనేక వ్యాధులకి ఇవాళ ప్రజలు ఎదుర్కొన్నటువంటి అనేక వ్యాధుల నుంచి మేము అందరం కూడా వాటికి దూరంగా ఉన్నాము. దానికి ఒకే ఒక్క కారణం, ప్రతిరోజు మేము యోగా సాధన చేయటం. ఈ యోగా డే సందర్భంగా మేము అందరం కూడా కోరుకునేటువంటిది, ఎక్కువ మంది ఈ యోగాని సాధన చేయండి, వ్యాధులకు దూరంగా ఉండండి, హాస్పిటల్కి దూరంగా ఉండండి, కరోనాకి కూడా కరోనా వ్యాధిని పడకుండా దూరంగా ఉన్నటువంటి పరిస్థితులు అనేటువంటిది ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇవాళ ప్రపంచం మొత్తం కూడా మన భారతీయ సంస్కృతిలో భాగమైనటువంటి ఈ యోగాని అంతర్జాతీయంగా అన్ని దేశాలు యోగాని సాధన చేస్తూ ఉన్నవి.
మరి వినుకొండలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మేము తెలియజేస్తూ ఉన్నాము, ఇక్కడ ఏ విధమైనటువంటి రుసుము లేదు. ప్రతిరోజు 6 గంటల నుంచి 7:30 వరకు ఇక్కడ యోగా క్లాస్ అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఎవరైనా రావచ్చు, ఎవరైనా ఈ యోగాన్ని నేర్చుకోవచ్చు, సాధన చేయొచ్చు.
బొల్లాపల్లి మండలం బ్రిడ్జితండా గ్రామంలో దేశవత్ శ్రీనునాయక్ పూరిళ్లు అగ్నికి ఆహుతి అయిన కుటుంబానికి మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు బియ్యం, వంట సామాగ్రి, బట్టలు, దుప్పట్లు అలాగే ఖర్చుల నిమిత్తం కుటుంబానికి 2000 రూపాయల ఆర్థిక సహాయంను శివశక్తి ఫౌండేషన్ మేనేజర్ ద్వారా అందజేశారు. అగ్ని ప్రమాదం జరగటం దురదృష్టకరమని, బాధిత కుటుంబానికి ప్రభుత్వం ఇంటిని తక్షణమే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. వినుకొండ పట్టణంలోని రైల్వే స్టేషన్ వద్ద కరోనా నిబంధనలు పాటిస్తూ శివశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచితంగా ఆహారాన్ని పంపిణీ చేశారు. ఆకలితో ఉన్నవారికి ఆహారాన్ని అందించడం సంతోషంగా ఉందని ఫౌండేషన్ మేనేజర్ జీవి రమణారావు, న్యాయవాది సైదారావు, యోగా శిక్షకులు ఆర్కే రెడ్డిలు తెలిపారు.
లాక్డౌన్ వల్ల ఇబ్బంది పడే ప్రజల కోసం శివశక్తి లాంజ్ ఫౌండేషన్ తరఫున పట్టణంలోని అనేక సెంటర్లో ఉచితంగా మరి భోజనం కల్పించిన సంగతి మీ అందరికీ తెలిసిందే. మన శివశక్తి లీలాంజ్ ఫౌండేషన్ చైర్మన్ జీవి ఆంజనేయ గారు, మా సతీమణి లీలావతి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఉచిత భోజనం కార్యక్రమం జరుగుతుంది. ప్రతిరోజు కూడా లాక్డౌన్ వల్ల ఇబ్బంది పడే ప్రజల కోసం ఈనాటి కార్యక్రమానికి
మేము చెప్పే క్లాసులకి అటెండ్ అయ్యి మాకు సహకరించండి అని చెప్పి కోరుకుంటున్నా. మాకు ఈ అవకాశం ఇచ్చిన రమణ గారికి కానీ, సైదారావు గారు, కరీముల్లా, ప్లస్.
మరి ఈ రోజున ఈ యొక్క అవసరాలను గుర్తించి మనకు వారి యొక్క ట్రస్ట్ తరఫున ఈ విధమైనటువంటి భోజనాలని ఉచితంగా, ఎందుకంటే ఇలా ఇమ్యూనిటీ అనేటువంటిది చాలా అవసరం. కరోనా సోకినటువంటి వారికి, మరి సోకనటువంటి వారికి దాని నుంచి కొంత విముక్తి పొందాలి అంటే, దాని నుంచి రక్షణ పొందాలంటే మరి ఒక మంచి మంచి భోజనం మన శరీరానికి కావాలి. దాని నుంచి కొంత శక్తి లభించాలి. వచ్చేటువంటి దాన్ని ఎదుర్కోవటానికి మరి మన రోజు తీసుకునేటువంటి ఆహారం ద్వారా మాత్రమే ఆ శక్తి అనేటువంటి లభిస్తుంది. ఈ అవసరాలను గుర్తించి మరి ఇబ్బందులు ఉన్నటువంటి వారందరికీ మంచి భోజనాన్ని అందిస్తున్నటువంటి ఆంజనేయులు గారు, లీలావతి గారు, వాళ్ళ యొక్క స్టాఫ్, వాళ్ళ మేనేజర్ ఆంజనేయులు గారు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
విద్యార్థిని విద్యార్థులు ప్రభుత్వ పథకాలను పొందాలంటే 75% హాజరు తప్పకుండా ఉండాలని వినుకొండ పట్టణంలోని శ్రీమతి గంగినేని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సిహెచ్ తులసి అన్నారు. కోవిడ్ నేపథ్యంలో విద్యార్థుల ఆరోగ్యం దృష్ట్యా ఉన్నత విద్యాశాఖ కమిషనర్ ఆదేశాల మేరకు విద్యార్థిని విద్యార్థులకు మే 6వ తేదీ నుండి ఆన్లైన్ తరగతులు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. యూనివర్సిటీ పరీక్షలకు హాజరు కావాలన్నా, ప్రభుత్వం అందించే జగనన్న విద్యా దీవెన పొందాలంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం హాజరు ఉండాలని అన్నారు. విద్యార్థులు ఆన్లైన్ తరగతులకు తప్పకుండా హాజరై విద్యను అభ్యసించి ఉన్నత చదువులకు ఎదగాలని సూచించారు.
వినుకొండ ఎల్ఐసి బ్రాంచ్లో నూతన మేనేజర్గా బాధ్యతలు తీసుకున్న బి లక్ష్మణ్ నాయక్ను Vinukonda chief life insurance advisors Gonuguntla Nageswararao, Mukkapati Ravindrababu, GV రమణారావులు పూలమాలలతో సత్కరించి స్వాగతం పలికారు. విజయవాడలో బ్రాంచ్ మేనేజర్గా పనిచేస్తున్న ఆయన వినుకొండకు బదిలీ కాగా ఇక్కడ సేవలందిస్తున్న మేనేజర్ పి శేషగిరిరావు చిలకలూరుపేటకు బదిలీ అయినట్లు వారు తెలిపారు. Vinukonda helping hearts Adarsha foundation ఆధ్వర్యంలో అనారోగ్యంతో మృతి చెందిన ఓ వృద్ధురాలికి సోమవారం అంత్యక్రియలు నిర్వహించారు. వినుకొండ పట్టణంలోని వెల్లటూరు రోడ్లోని కొండ వెనుక వైపు నివాసం ఉంటున్న 90 ఏళ్ల వయసున్న వృద్ధురాలు మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపిన సమాచారం మేరకు హిందూ శ్మశాన వాటికలో వారి సాంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు జరిపినట్లు సేవా సంస్థ సభ్యులు తెలిపారు. కంటోన్మెంట్ ప్రాంతాలుగా ఉన్న ఈపూరు, వనికుంట గ్రామాలలో లాక్డౌన్ సమయాన్ని సడలిస్తున్నట్లు ఈపూరు తహసీల్దార్ కోటేశ్వరరావు సోమవారం అన్నారు. కరోనా కేసులు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో మండలంలోని 2 గ్రామాలలో గత 10 రోజుల నుండి కర్ఫ్యూను కొనసాగిస్తూ ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు మాత్రమే దుకాణాలకు అనుమతి ఇచ్చామన్నారు. కరోనా కేసులు తగ్గుముఖం పట్టినందున లాక్డౌన్ సడలిస్తూ దుకాణాలను ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు వ్యాపారాలు చేసుకోవచ్చునని, భౌతిక దూరం పాటిస్తూ ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించాలని తహసీల్దార్ అన్నారు. కరోనా నిబంధనలు అతిక్రమిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. యోగా ఆసనాలు, ప్రాణాయామాలు చేయటం వల్ల ప్రతి వ్యక్తి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చునని వినుకొండ పట్టణ బీజేపీ అధ్యక్షుడు మేడం రమేష్ అన్నారు. ప్రపంచ యోగా డే పురస్కరించుకొని రమేష్ ఆధ్వర్యంలో పట్టణంలోని సరస్వతి శిశుమందిర్ పాఠశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాలల ఆవరణలో స్త్రీ పురుషులతో వేరువేరుగా యోగా సాధన చేయించారు. ఈ సందర్భంగా madam Ramesh, Ipuru market yard మాజీ చైర్మన్ కట్టా సుబ్బారావు, యోగా గురువు రాజు మాట్లాడుతూ యోగా భారతదేశంలోనే పుట్టిందని చెప్పారు. మానవాళి మొత్తం ఆరోగ్యంగా ఉండాలంటే యోగా ఆసనాలు, ప్రాణాయామాలు చేయాలని అన్నారు. ఆరోగ్యంగా ఉండేందుకు ప్రతిరోజు యోగాసనాలు చేయాలని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు సోము వీర్రాజు గారి యొక్క ఆదేశానుసారం ఈరోజు వినుకొండ పట్టణ బీజేపీ ఆధ్వర్యంలో పట్టణంలో కూడా రెండు చోట్ల ఈ యొక్క యోగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి శిశుమందిర్ స్కూల్లో, రెండోది ఇక్కడ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మహిళలు. ఈ రెండు కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాదు మరి ఈ యొక్క మరి యోగా ఒక మనిషికి ఆరోగ్యానికి చాలా మరి మంచిది.
ఈ రోజున మరి మోడీ గారు ప్రపంచవ్యాప్తంగా మరి ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని చెప్పేసి అందరికీ మనం చేస్తూ ఉన్నాను. ఇటువంటి కార్యక్రమాలకి మరి అందరూ కూడాను ముందుకొచ్చి కార్యక్రమాలు అందరూ కూడా జయప్రదం చేసినందుకు అందరికీ పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రతి ఒక్కళ్ళు కూడా మరి యోగాకి చేయడానికి ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నానని చెప్పి సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం మన భారతీయులందరూ గర్వించదగ్గ రోజు. ఏదైనా ప్రపంచం మొత్తం ఉన్న ఈ భూగోళంలో అన్ని దేశాలను ఒప్పించి యోగా యొక్క ప్రాముఖ్యత, మన దేశం యొక్క గొప్పతనాన్ని తెలియజేసి జూన్ 21వ తేదీని ప్రపంచ యోగా దినోత్సవంగా ప్రకటింపచేసిన నరేంద్ర మోడీ గారికి మన భారతీయులందరూ కృతజ్ఞతలు తెలియజేయాలి, అభినందనలు తెలియజేస్తున్నాము. ఆరోగ్యం ఎంత ముఖ్యమో, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఐశ్వర్యాలు ఎన్నున్నా కానీ ఆరోగ్యమే ముఖ్యమని మనకు తెలియజేశారు మా భారతీయులు సనాతన ధర్మాల్లో. ఆ గొప్పతనాలు ఈ ప్రపంచం గుర్తించి ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం అన్ని దేశాల్లో జరుగుతుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్షులు సోమవీర్రాజు గారు, జాతీయ అధ్యక్షుల పిలుపు మేరకు ఈ కార్యక్రమాలు అన్ని చోట్ల జరుగుతున్నాయి. ఇక్కడ పట్టణ అధ్యక్షులు రమేష్ గారు కానీ, అప్పారావు గారు కానీ, మా మిత్రులు బీజేపీ మిత్రులందరి సహకారంతో ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. శిశు మందిరంలో కానీ జూనియర్ కాలేజీలో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
ఓం నమస్తే. ఈరోజు జూన్ 21 ప్రపంచ యోగా డే సందర్భంగా ఈ శిశు మందిర్లో యోగా కార్యక్రమం జరపడం జరిగింది. అట్లాగే యోగా అనేటువంటిది భారతదేశంలో పుట్టింది. పతంజలి మహర్షి అనేటువంటి ఒక వద్ద ఋషి ఈ యోగా డేని కనుగొనడం జరిగింది. మానవ జాతి ఎక్కడైనా ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ఈ భూమండలం మీద ఉన్నటువంటి మానవులందరూ కూడా ఏకైక పండగలాగా జరుపుకునేటువంటి దినం యోగా డే జూన్ 21ని. అన్ని దేశాలు వారి వారి సంస్కృతులు, సాంప్రదాయాలు, రకరకాలైనటువంటి విభిన్నమైనటువంటి భావజాలాలతో వారు ఉంటారు. కానీ యోగా అనేటువంటిది ఒక భారతదేశంలో భారతీయుడు మాత్రమే కనుగొన్నాడనేటువంటి విషయాన్ని గ్రహిస్తూ మానవాళి మొత్తం ఆరోగ్యంగా చిన్నపిల్లల నుంచి నూరేళ్ల వృద్ధుల వరకు అందరూ సుఖ సంతోషాలతో బ్రతకాలంటే ప్రతిరోజు మనిషి యోగా చేయాలి. అందరూను కూడా ఏ ఒక్క మనిషి అయితే రోజు ఒక అరగంట సేపు యోగాసన ప్రాణాయామాలు చేస్తారో వారు నూరేళ్ళు చక్కగా బ్రతకడానికి మంచి మార్గం ఉంటుంది. ఇప్పుడున్నటువంటి అన్ని దేశాలను వణికిస్తున్నటువంటి కరోనా మహమ్మారి నుంచి దూరం అయిపోవాలంటే ప్రతి మనిషి ఖచ్చితంగా యోగాసన ప్రాణాయామాలు చేయటం చాలా ముఖ్యం. కాబట్టి ఈ యోగా డే సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మేమందరం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాజ్య సమితిలో మానవాళి ఏదైనా ఒక బిల్లు ప్రవేశపెట్టిందంటే ఏ సమస్య లేకుండా బిల్లు ఎప్పుడూ అది ముందుకు వెళ్ళలేదంట. కానీ ఒక యోగా భారతదేశంలోనే పుట్టింది, భారతీయులు యోగా చేస్తారు, యోగా చేయడం అందరికీ అవసరమైనటువంటి బిల్లుని ఐక్యరాజ్య సమితిలో పార్లమెంటులో ప్రవేశపెడితే 170 దేశాలు ఏకధాటిపైన భారతదేశం వాళ్ళకి ఇది తగు అని ఒప్పుకున్నటువంటి ఒక ఏదైనా ఒకటి ఉన్నదంటే అది యోగా డే.
కాబట్టి ప్రతి ఒక్కరూ మానవులందరూ యోగా చేసి వారి ఆరోగ్యాలను కాపాడుకొని ఈ ప్రకృతిపరమైనటువంటి పంచభూతాలను సంరక్షించుకుంటూ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో బ్రతకాలని ఆశిస్తూ.
యోగా డే జూన్ 21వ తేదీన ప్రవేశపెడటానికి మెయిన్ దానికి ఒక కారణం ఏంటంటే, జూన్ 21వ తేదీన సంక్రాంతి ఎలా 13, 14, 15 తారీఖుల్లో వస్తుందో, ప్రతి సంవత్సరం జూన్ 21వ తేదీన పగులు పొద్దు రెయ్యి పొద్దు సమానంగా ఉండే రోజు. అందువల్లనే జూన్ 21వ తారీఖున యోగా దినోత్సవంగా భారతదేశం ప్రపోజ్ చేస్తే ప్రపంచ దేశాలన్నీ యాక్సెప్ట్ చేసినాయి. భారతదేశానికి ప్రధానమంత్రిగా మోడీ గారు రావటం భారతీయుల అదృష్టంగా భావించాలి. భారతదేశం యొక్క సంస్కృతి, భారతదేశం యొక్క వైభవాన్ని ఇవాళ సంఘంలో చెప్పినట్టు పరం వైభవన్నే తుమే తత్వ రాష్ట్రం, భారతదేశాన్ని ప్రపంచంలోకెల్లా అత్యున్నత స్థాయికి తీసుకువచ్చే బాధ్యతని తీసుకున్నటువంటి ప్రధానమంత్రి గారు యోగా డే ఒకటి, స్వచ్ఛ భారత్ ఒకటి, కొన్ని అదేవిధంగా కొన్ని రాజకీయాల్లో కూడా కాశ్మీర్ని అఖండ భారత్లో కలిపినటువంటి కాశ్మీర్ 370 అధికరణ రద్దు చేయటం, 35Aని రద్దు చేయటం, ఇవాళ కాశ్మీర్ని భారతదేశంలో ఒక రాష్ట్రంగా గుర్తించే స్టేజీ వస్తుంది. ఆ విధంగా చేయడానికి ఒక నరేంద్ర మోడీ గారికి దేనికి సరిపోయింది? నరేంద్ర మోడీ గారి కంటే భారతదేశం యొక్క దేశభక్తి అణు అణువునా ఉన్నటువంటి భారతదేశ ప్రధానమంత్రి ఉన్నారు కాబట్టి ఇవాళ భారతదేశం యొక్క ఖ్యాతి ప్రపంచ దేశాల్లో వ్యాపించింది.
ఈపూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని పొనుగోటివారిపాలెం గ్రామంలో 3 లక్షల రూపాయల విలువైన మద్యం సీసాలను పట్టుకున్నట్లు వినుకొండ రూరల్ సిఐ సుబ్బారావు తెలిపారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం తెలంగాణ నుండి లిక్కర్ సరఫరా చేసి పాలిథీన్ కవర్లలో మందు సీసాలను తరలిస్తుండగా ఎస్ఐ వెంకట్రావు సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించినట్లు చెప్పారు. 1098 మందు సీసాలను పట్టుకున్నామని, వాటి విలువ సుమారు 3 లక్షల రూపాయల వరకు ఉంటుందని సిఐ అన్నారు. దాడుల్లో నిందితులు పరారు అవుతుండగా ఒకరిని అదుపులోకి తీసుకోగా మరికొందరు పరారీలో ఉన్నారని చెప్పారు. కేసు నమోదు చేసుకుని పరారీలో ఉన్న వారి కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు ఎస్ఐ వెంకట్రావు పేర్కొన్నారు.
ఈరోజు ఉదయం విశ్వసనీయ సమాచారం ప్రకారం, తెలంగాణ లిక్కర్ ఉందనే సమాచారం ప్రకారం పొనుగోటి వారిపాలెం గ్రామం అవుట్స్కట్స్ దగ్గరికి వెళ్ళగా ఒక వ్యక్తి బైక్ మీద 4 కేసులు తీసుకొని వస్తూ పాలిథిన్ కవర్లో మమ్మల్ని చూసి పారిపోవచ్చుండగా మేము అతన్ని చుట్టుముట్టి పట్టుకొని అతన్ని ఆ మందును తీసుకొచ్చి స్టేషన్కి తీసుకొచ్చి తర్వాత అతన్ని మళ్ళీ అతన్ని ఇంట్రాగేషన్లో ఇంకా కొంత మందు అనేది అతని ఇంటి దగ్గర ఉన్నదని సమాచారం తెలుసుకొని మీడియేటర్ల సమక్షంలో అతన్ని తీసుకెళ్ళి రిమైనింగ్ కేసులు కూడా తీసుకొని వచ్చి అతని మీద కేసు నమోదు చేసి అరెస్ట్ పెట్టేసి ఇంకా ఎవరైనా సప్లయర్స్ ఉంటే వాళ్ళని కూడా ఇన్వెస్టిగేషన్ భాగంగా వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామని తెలుపుకున్నాం. తెలుగు బాటిల్స్ 10 38 క్వార్టర్ బాటిల్స్, ఒక 60 ఫుల్ బాటిల్స్ 1098, దాని వర్త్ 3 లక్షలు.
రెవెన్యూ డివిజన్ కేంద్రమైన నర్సరావుపేట పట్టణంలోని వినుకొండ రోడ్లో సిమ్స్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ బిల్డింగ్ను లాంఛనంగా ప్రారంభించారు. వైద్య రంగంలో 35 సంవత్సరాల అపార అనుభవం గడించిన డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు కుమార్తె డాక్టర్ హిందూజా, అల్లుడు డాక్టర్ సుధీర్ల ఆధ్వర్యంలో నెలకొల్పుతున్న సిమ్స్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావు, నర్సరావుపేట నియోజకవర్గ TDP incharge doctor Chadalavada Aravind Babu మాట్లాడుతూ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు నర్సరావుపేట పట్టణం వైద్యపరంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. డాక్టర్ సుధీర్ నేతృత్వంలో సిమ్స్ సూపర్ స్పెషాలిటీ వైద్యశాలలో న్యూరాలజీ, ఎండోక్రైనాలజీ సంబంధిత జబ్బుల కొరకు చికిత్సలు అందుబాటులోకి వస్తుందని అన్నారు. అధునాతన పరికరాలు, ల్యాబ్ వసతులను ఏర్పాటు చేశామని, త్వరలో సేవలను అందించడం జరుగుతుందని డాక్టర్ సుధీర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా వినుకొండ మాజీ MLA GV Anjaneyulu, doctor Marri Peddaiah, doctor Nageswararao, Narasaraopet పట్టణ డాక్టర్లు, ప్రముఖులు డాక్టర్ సుధీర్ను అభినందించారు.
siti news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి siti news మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.